అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోను మిస్ కాకండి, ముఖ్యంగా స్కిప్ చేయకండి వీడియో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. జనవరి 26వ తారీఖు నుండి మార్చు ఈరోజు 15వ తారీఖు ఈ రోజు వరకు, 15, 16 అనుకుంటా, ఈ రోజు వరకు దాదాపు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా అందరికీ రాలే. సుమారు 3 ఎకరాల లోపు రైతు భరోసా దగ్గర దగ్గర 48 నుండి 49 లక్షల మంది దాకా ఉంటారట. కానీ వీళ్ళు ఇచ్చింది కేవలం 44 లక్షల మందికే. ఇంకా సుమారు 4 నుండి 5 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా అందరినీ కలుపుకుంటే, ఇంకా అందరినీ కలుపుకుంటే ఎకరం లోపు, 2 ఎకరాల లోపు, 3 ఎకరాల లోపు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా ఇంకా 5 లక్షల మందికి రైతు భరోసా రావాలి, రాలేదు. ఇంకోటి ఏంది అంటే ఎకరానికి 6,000 రూపాయలు రావాల్సినటువంటి రైతు భరోసా కొంతమందికి 2,500 రూపాయలు, 3,000 రూపాయలు, 4,000 రూపాయలు చొప్పున రైతు భరోసా డబ్బులు వచ్చినాయి. అంటే డబ్బులు కూడా కట్ ఆఫ్ అయినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అసలు ఎందుకు కట్ ఆఫ్ అయింది? ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకుపోయేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందా లేదా? అసలు ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి తీరేంది? ప్రభుత్వం తీసుకుపోయేటటువంటి నిర్ణయాలు ఏందనేది కొంత బ్రీఫ్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, మార్చి 31వ తారీఖు లోపు దాదాపు 10,000 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెడతాం, 80 లక్షల మందికి రైతు భరోసా ఇస్తామనేటటువంటి అంశాన్ని ప్రభుత్వం తెర ముందుకు తీసుకొచ్చింది. దాదాపు 1,48,00,000 ఎకరాలకు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట, ప్రభుత్వం చెప్పినటువంటి హామీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా భారీ బహిరంగ సభలలో మాట్లాడినారు. రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేస్తాం, అందరి అకౌంట్లో డబ్బులు వేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. మనమేం ఉత్తుత్త ముచ్చట అబద్ధాల మాటలేం కాదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తాయి. ఆయనే చెప్పిండు కదా, జనవరి 26వ తారీఖు భారీ బహిరంగ సభ కొడంగల్లో జరిగినటువంటి సభలో తన సొంత ఇలాకాలో ఆయనే చెప్పిండు, మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా కంప్లీట్ చేసి తీరుతామన్నాడు. కానీ ఈరోజు మార్చి 16వ తారీఖు, దాదాపు ఇంకా లెక్కేసి ఇంకో 10-15 రోజుల టైం ఏదో ఉన్నది. మరి 10-15 రోజులలో మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేస్తారా? కంప్లీట్ చేసేటటువంటి అవకాశం ఉన్నదా? కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారా? ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా కేవలం 44,82,265 మందికి ఇచ్చిన, 265 మందికి ఇచ్చినారు ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా. ఈ 44,82,265 మంది కేవలం వీళ్ళు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులే. అంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే సుమారు తెలంగాణ రాష్ట్రంలో చిన్నకారు రైతులు, సన్నకారు రైతులను పిలుస్తాం మనం. వీళ్ళే దాదాపు ఒక 60% ఉన్నారు. 60% రైతులు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు.
మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఎంతమంది రైతులకు రైతు భరోసా రావాలి? 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి 80 లక్షల మంది రైతులలో 44 లక్షలు కంప్లీట్ అయితే ఇంకా దాదాపు 36 లక్షల మంది రైతులకు రైతు భరోసా కావాలి. అంటే దగ్గర దగ్గర 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే దగ్గర దగ్గర మన తాన 70 లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటారట. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 70 లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటారట. అంటే అట్లీస్ట్ ప్రభుత్వం 5 ఎకరాల లోపున్న రైతు భరోసా ఇయ్యాలి కదా. అంటే ఇప్పుడు 3 ఎకరాలు ఇచ్చి చేతులు దులుపుకుందాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం కనబడుతున్నది. ప్రభుత్వం సింపుల్గా చెప్పేటటువంటి మాట ఏంది? 3 ఎకరాల లోపే ఇస్తాం, 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే పేద రైతులు, 3 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు కొంత middle class, below middle class, below average కి సంబంధించిన రైతులు, 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు పేదవాళ్ళ, నిరుపేద కుటుంబానికి సంబంధించిన రైతులు కాబట్టి వాళ్ళకే ఇస్తాం, పేద రైతులకే రైతు భరోసా డబ్బులు చెందాలి అనే ఆలోచనతోటి ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకునే ఆలోచనలో ఉన్నారట. కానీ ప్రభుత్వం ఇంకో స్టెప్ ముందుకు తీసుకుపోయేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఏంది? 3 ఎకరాలే సరిపోదు, సఫిషియంట్ కాదు, మిగిలినటువంటి వాళ్ళకు కూడా ఇవ్వాలి. అని ఎంతమందికి ఇవ్వాలా? 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకుందాం, ఈ 5 ఎకరాల లోపు రైతు భరోసా అని చెప్పి అనౌన్స్ చేద్దాం. అంటే ఒక్కసారి 5 ఎకరాల లోపు రైతు భరోసా అని చెప్పి ఫిక్స్ చేసిరనుకో, ఖతం, ఇక 5 ఎకరాల లోపు రైతు భరోసా ఫిక్స్, వేరే ఆప్షన్ లేదు ఇక. అంటే రాబోతున్నటువంటి 3.5 సంవత్సరాలలో కూడా వీళ్ళు 5 ఎకరాలకు రైతు భరోసా ఇస్తారు ఇక అంతే. వీళ్ళ ప్రభుత్వం పోయేదాకా 5 ఎకరాల లోపే రైతు భరోసా, అంతకు మించి రాదన్నట్టే లెక్క. వీళ్ళు ఒకవేళ ఈసారి 5 ఎకరాల లోపే రైతు భరోసా కంప్లీట్ చేస్తే, ఫిక్స్ చేస్తే 2026, 27, 28 ఈ 3 సంవత్సరాలు కూడా 5 ఎకరాల లోపే రైతు భరోసా ఇస్తారు. ఇది ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినది. కేవలం 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇయ్యాలా, మార్చి 31వ తారీఖు లోపు కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. దాదాపు ఈ ఏంది ఇంకా ఇంకో 2 ఎకరాలకు, అంటే 4 ఎకరాలకు 5 ఎకరాలు అంటే ఇంకా రెండు ఎకరాలకు ఇవ్వాలి కాబట్టి సుమారు ఒక 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం ఉన్నదట. ఇంకో 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ 5 ఎకరాలకు అవసరం ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫోర్త్ మళ్ళీ వీళ్ళు ఫోర్త్ వేవ్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా దాదాపు 4 ఎకరాలకు రావాల్సినటువంటి రైతులు ఎంతమంది అంటే తెలుసా? 9.12 లక్షల మంది రైతులు ఉన్నారట. 9.12 లక్షల మంది రైతులు అంటే దాదాపు 9,12,000 మంది రైతులు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఒక అంచనా వేస్తున్నది ప్రభుత్వం. 9,12,000 మంది రైతులు 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారట. అంటే 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు ఎంత కాదన్న ఒక 8 లక్షల నుండి 9 లక్షల మంది వాళ్ళు కూడా ఉంటారు. 9 9 18 లక్షలు వేసుకో, అటు ఇటు ఒక 20 లక్షల మంది రైతులు వేసుకోరి అంటే 40 లక్షలు ప్లస్ 20 లక్షలు, 40 50 60 అంటే దాదాపు 60 నుండి 65 మంది లక్షల రైతులు వీళ్ళందరూ కూడా 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉంటారు. మన తాన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే సుమారు 65 నుండి 70 లక్షల మంది రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు.
5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు జస్ట్ తక్కువ పర్సెంటేజ్, అంటే ఒక 10 to 20% మాత్రమే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఎక్కువ శాతం పేదవాళ్ళకే రైతు భరోసా రావాలి అనే ఆలోచనతోటి 5 ఎకరాలకే రైతు భరోసా క్లోజ్ చేద్దాం, 5 ఎకరాలకే కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో మార్చి 15వ తారీఖు రైతు భరోసా ఇద్దాము, అది కూడా 5 ఎకరాలకు కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈరోజు ఆర్టీవీలో కూడా వచ్చింది, రవి ప్రకాష్ ఛానల్లో కూడా వచ్చింది, నిన్న జీ తెలుగు న్యూస్లో కూడా వచ్చింది, చాలా మీడియా ఛానల్స్ వచ్చింది, పేపర్స్లో కథనాలు కూడా వచ్చినాయి, సోషల్ మీడియాలో వార్త చక్కర్లు కూడా కొడుతున్నది. 5 ఎకరాలకు రైతు భరోసా క్లోజ్, 5 ఎకరాల కంటే మించి రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో లేకపోవచ్చు. ఈ 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా సుమారు 20వ తారీఖు లేదా 22వ తారీఖు, అంటే రాబోతున్నటువంటి సోమవారం, ఈరోజు ఆదివారం కదా, సోమవారం లేదా బుధవారం రోజు 4 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది ఓ చర్చ. దాదాపు 1100 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందట ఈ 4 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా ఇవ్వాలంటే ఒక 1000 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతాయట రైతుల అకౌంట్లో డబ్బులు వేయాలంటే. కాబట్టి ఆ 1000 కోట్ల రూపాయలు ఎట్లనో అట్లా తయారు చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. తర్వాత 5 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసాలో ఎంత కాదన్నా ఒక 1500 కోట్ల నుండి ఒక 1400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అట్లా కూడా వీళ్ళు మళ్ళీ తయారు చేయడానికి రెడీగా ఉన్నారట. వాళ్ళు ప్రధానంగా చెప్తున్నటువంటి అంశం అంటే ఏం జరుగుతుంది ఇక్కడ, జరిగేటటువంటి కార్యక్రమం ఏంటి అంటే చాలా సింపుల్గా ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్లకు, అంటే ఎకరం లోపు అంటే 40 గుంటలు అంటే ఎకరం కదా, అంటే 40 గుంటలు అంటే 40 గుంటలకోసారి, 30 గుంటలకోసారి, 20 గుంటలకోసారి, 10 గుంటలకోసారి అట్లా కాకుండా ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు వీళ్ళందరికీ పడతాయి. అంటే 10 గుంటలు, 20, 30, 40, ఈ 40 గుంటలు ఒకటేసారి క్లోజ్ చేస్తారు. తర్వాత 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు అన్నప్పుడు 80 గుంటలు, 80 గుంటలు అంటే ఏమైతే ఇక 40 గుంటలు, 60 గుంటలు, 50 గుంటలు, 30 గుంటలు, ఇట్లా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు ఒకేసారి పడ్డది అన్నట్టు. తర్వాత 3 ఎకరాలకు సంబంధించినటువంటి వాళ్ళు అన్నప్పుడు దాదాపు 40, 40, 80 ప్లస్ ఇంకో 40, ఓ 120 అనుకో. 120 అయినా కూడా ఈ 120 లోపు ఉన్నటువంటి వాళ్లకు 3 ఎకరాలకు సంబంధించి ఒకేసారి పడతాయి అన్నట్టు. అంటే ఈ విధంగా రైతు భరోసా వేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ విధంగా తెర ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసినారు. చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంది, 4 ఎకరాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 5 ఎకరాలకు రైతు భరోసా ఇస్తా అని చెప్తున్నారు కదా, 5, 4, 3, 2, 1 అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఎకరానికి పడ్డది, 2 ఎకరాలకు పడ్డది, 3 ఎకరాలకు పడ్డది, 4 ఎకరాలకు పడాలి, 5 ఎకరాలకు పడాలి. అంటే 3 ఎకరాలు పడ్డది ఇంకా 2 ఎకరాలు పడాలి నాన్న, ఇదా లెక్క అని అడుగుతున్నారు. ఇట్లా కాదు, ఈ ఎకరా ఓన్లీ ఎకరం ఉన్నటువంటి రైతులకు పైసలు పడ్డాయి, ఓన్లీ ఎకరం భూమి ఉన్నటువంటి రైతులకు పైసలు పడ్డాయి. తర్వాత ఓన్లీ 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు 2 ఎకరాలకు పడ్డాయి, ఓన్లీ 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు 3 ఎకరాలకు పడ్డాయి. ఇప్పుడు ఓన్లీ 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు 4 ఎకరాలకు పడతాయి. ఇండివిజువల్ ఎవరి వాళ్ళకే. 5 ఎకరాలు ఉన్నాయి కదా అని చెప్పి ఫస్ట్ ఎకరానికి పడ్డాయి, 2 ఎకరాలు పడ్డాయి, 3 ఎకరాలు పడ్డాయి, ఇంకా 2 ఎకరాలకు, 4, 5 ఇంకా 2 ఎకరాలకు పడాలని అనుకుంటారు. అట్లా కాదు, 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఇంకా రైతు భరోసా రాలే, ఎకరానికి కూడా రాలే. 5 ఎకరాలు ఒకటేసారి పడాలి, ఒకటేసారి 5 ఎకరాలకు ఇవ్వాలి. ఈ విధమైనటువంటి వ్యవహారంలో ప్రభుత్వం ఉన్నది. మనం ఇన్ని రోజులు కన్ఫ్యూజ్ అయినాం. కాబట్టి ప్రభుత్వం కేవలం 5 ఎకరాలకే రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. 5 ఎకరాల లోపు, అది కూడా మార్చ్ 31వ తారీఖు లోపు రైతు భరోసా 5 ఎకరాలకి ఇచ్చి క్లోజ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ఒక చర్చ. ఎందుకంటే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళ పేదవాళ్ళు, వాళ్ళకే రైతు భరోసా పోవాలనే ఆలోచనలో ఉన్నారట. తర్వాత ఈ 5 ఎకరాల లోపు మార్చిలో 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏప్రిల్లో ఆలోచన చేసే ఆలోచనలో ఉన్నారట. ఏప్రిల్ సెకండ్ వీక్ లేదా థర్డ్ వీక్, అంటే ఏప్రిల్ 30 తారీఖు లోపు ఇదో ఆలోచనలో ఉన్నారట. ఇక ఈ ఆలోచన తీసేయరు, 5 ఎకరాల లోపు ఈ ఆలోచన అవసరమే లేదు, తీసేయరు. ఇక కేవలం 5 ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేయాలా, అట్లీస్ట్ 5 ఎకరాల లోపన్న రైతులకు ఇవ్వాలా. ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కూడా చాలా ఇంపార్టెంట్ కాంగ్రెస్కి, ఈ సర్పంచ్ ఎన్నికలు కానీ ఇతర ఎన్నికలు కానీ. ఇప్పుడు ఊళ్ళే దాదాపు మీరు బాగా గమనించుర్రి, మన ఊళ్ళో ఎంత కాదన్నా ఏ రైతుకున్నా 5 ఎకరాల లోపే ఉంటుంది. 5 ఎకరాలు లేదా ఒక 10 ఎకరాల లోపు మాక్సిమం. ఈ 10 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు 5 ఎకరాలు ఇచ్చినా సంతోషపడతాడు, 5 ఎకరాలకు ఇచ్చినా సంతోషపడతాడు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, సరే నాకు సగానికి సగం అన్న రైతు భరోసా ఇచ్చారు కదా, నాకంటే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకు కూడా రైతు భరోసా వచ్చింది సంతోషం అనే ఆలోచనలో రైతన్న ఉంటాడు. రైతన్న ఎప్పుడు అవతలోళ్ళు సంతోషపడితే కూడా రైతన్న కళ్ళలో ఆనందమే ఉంటుంది. రైతన్న ఎప్పుడు కూడా అవతలోడు బాగుపడదు, చెడిపోవాలి, అవతలోడు ఆగం కావాలని ఎప్పుడు కోరుకోడు. రైతన్నలకు కూడా అదే ఉంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అంటే అవతలోడు బాగుపడుతుందంటే అరే మనోడు కూడా బాగుపడుతుంది కదా అనే ఆలోచనలోనే ఉంటారు. కాబట్టి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు మాక్సిమం ఊర్లో ఉంటారు, చాలా తక్కువ శాతం ఉంటారు. ఒక ఊర్లో దాదాపు ఒక ఊర్లో 200 మంది రైతులు ఉన్నారనుకో, ఈ 200 మంది రైతులలో నాకు తెలిసి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఒక 5 to ఒక 10% ఉంటారు. మిగతా వాళ్ళందరూ 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు నాకు తెలిసి ఒక 90% ఉంటారు, 90%. ఇప్పుడు కాంగ్రెస్కి ఈ 5 to 10% ఓట్లు రాకపోయినా కూడా 90% పైన ఓటు రావాలనేటటువంటి ఆలోచనలో వీళ్ళు పూర్తి స్థాయి ఎఫర్ట్ పెడతారు. ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు మాకు 10 ఎకరాలకు రాలేదని చెప్పి ఓటు వేయకపోవచ్చు కాంగ్రెస్కి, కానీ వాళ్ళు 10% కదా. ఈ 10% బీఆర్ఎస్ పార్టీకి ఓటు పోయినా కూడా పెద్ద నష్టం లేదు. కానీ 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ప్రతి ఊర్లో సుమారు ఒక 90% ఉంటారు. వాళ్ళు మనకు ఓట్లు వేయాలి అంటే ఏం చేయాలా, మినిమం 5 ఎకరాలకు ఇచ్చి చేతులు దులుపుకుందాం, మరీ 3 ఎకరాలకు ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక ఊర్లో మినిమం 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా ఉంటారు కదా, 5 ఎకరాలకు క్లోజ్ చేద్దాం అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక సోషల్ మీడియా చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి 5 ఎకరాస్కి కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారట. 5 ఎకరాస్ మార్చి 31వ తారీఖు లోపు క్లోజ్ చేద్దాం, కంప్లీట్ చేద్దాం, ఖతం చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్న ప్రధానమైన వార్త. చూద్దాం ఏం జరగబోతుంది.